ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, స్వర్ణమాల పత్రిజీ గారికి కృతజ్ఞతాభావం చెప్పుకున్నాం. మరి అదేవిధంగా కూడా ఇక్కడికి వచ్చిన ఆత్మబంధువులందరికీ కృతజ్ఞతాభావం చెప్పుకుంటున్నాం. భీమఖండ యజ్ఞం ఎలా ఉందండి మాస్టర్స్? భోజనాలు ఎలా ఉన్నాయి? చాలా అద్భుతం. ఎందుకంటే ముందుగా పిఎంసికి కృతజ్ఞతాభావం చెప్పుకోవాలి, PMC టీమ్ అందరికీ. ఎందుకంటే మనం ఇంటింటికి వెళ్ళి పాంప్లెట్ ఇచ్చి ప్రతి ఒక్కరికి ధ్యానం చెప్తూ, మరి అదే విధానంతో కూడా PMC open చేసి మరి చాలామంది లేడీస్ కూడా ఎంతో కృషి చేశారు. మరి అటువంటి విధానంగా కూడా ప్రతి ఒక్కరూ ఈ ధ్యానం గురించి పాంప్లెట్ ఇచ్చి ఇంటింటికి చెప్పటం వల్లే మన PMC అద్భుతంగా వర్క్ చేస్తుంది. మరి PMC యాజమానికి మరి ఎంతో మనకు అద్భుతమైన సేనలు మన సేనలని మార్గంగా కూడా చెప్పుకుంటూ ఎంతో గర్వపడి ప్రతి ఇంటింటికి ధ్యాన ప్రసారం చేస్తున్నాం మిత్రులారా. పిఎంసికి ఒకసారి మళ్ళా గట్టిగా క్లాస్ కొట్టండి. మరి అదే విధానంగా కూడా కోనసీమ ప్రాజెక్ట్ అని మొదలుపెట్టి ఇంటింటికి ధ్యాన ప్రసారం చేస్తూ, మరి అదే విధానం కూడా మన వెంకటేష్ అన్నట్టుగా బాబాయ్ మరి ఎలాగోనొచ్చింది, దీనికి ఏంటి దీని మార్గం అంటే నేనే కంగారు పడక కంగారు పడక అనేవాడిని. అలా 2 సంవత్సరాలు వెయిటింగ్ చేశాను. ఎందుకు వెయిటింగ్ చేశానంటే మరి నాకు తెలియదు, ప్రాజెక్ట్ అనేది పట్టుకున్నామంటే అద్భుతంగా ఎదరికెళ్ళిపోవాలి. కానీ అక్కడ జరగవలసింది ఏంటంటే మనకి ధ్యానమిత్రులు ఎవరూ లేరు, లింక్ ఎవరూ లేరు. ఎవరో ఒకరు లింక్ ఉంటేనే కదా మనం వెళ్ళేది. మరి అదే విధానంగా ఎవరో అనుకున్నప్పటికీ నాకెప్పుడో ఆధ్యాత్మిక ఉన్న మిత్రుడు, వాళ్ళ అగ్నికూరు శత్రులు సత్యనారాయణ అతని పేరు. అతను ఒక గుడికి ధర్మకర్తగా ఉన్నాడు. అలాగే ఒక ఆర్ఎంబి డాక్టర్ గారు, ఆయన కూడా వెంకటేశ్వర స్వామి గుడికి ధర్మకర్తగా ఉన్నారు. అలాగే ఇంకొక గ్రామదేవత అమ్మవారికి, సరే వాళ్ళు తెలుసు కదా అని వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి వాళ్ళని పరిచయం చేసి, ఇది పరిస్థితి, మరి మీ గ్రామంలో మాకు ధ్యానం చేసుకుని భాగ్యాన్ని కల్పించి ఒక నీడ అనేది కావాలంటే, సరే గురువుగారు 3 గుళ్ళు ఉన్నాయి, మీకు ఏ గుడి బాగుంటుందో చూసుకోండి అన్నారు వాళ్ళు. మరి వాళ్ళకి క్లాస్ కొడదాం మనం, ఎందుకంటే అద్భుతమైన మిత్రుల మాట, వాళ్ళ ధ్యానం తెలీదు, ఆ దేవుణ్ణి పూజలు చేయటమే, ఆ సేవ చేయటం వాళ్ళకి తెలుసు.
ధ్యానం అంటే తెలియదు. మరి అటువంటి వాళ్ళు మూడు గుళ్ళు చూపిస్తే వెంకటేశ్వర స్వామి గుడి చాలా బాగుంది, ఇక్కడే మాకు అవకాశం అండి అంటే, సరే అదిగో బిల్డింగ్ ఉందండి, అందులో ఉండటానికి ఒక రూము, ఎవరైనా మాస్టర్లు వచ్చినా ఉండటానికి ఒక రూము, అలాగే వంట చేసుకోనాకి, మరి క్లాసులు చెప్పుకోనాకి ఈ యొక్క అంతా కూడా సరిపోద్దన్నప్పటికీ అందులో ఒక 1000 మంది కూర్చోవచ్చండి. సిట్టింగ్ అంత అద్భుతంగా ఉందన్నమాట. రేకు 1000 మంది కూర్చొని ధ్యానం చేసే అద్భుతమైన ప్లేస్ చూపించారు వాళ్ళు. మరి అప్పటి నుంచి కూడా అక్కడ మనకు ఒక ధ్యాన కేంద్రం ఉండాలి, మరి అక్కడ ఎవరో ఒకరు ఉండాలంటే సరే గన్నవరం ఊళ్ళో మన భాస్కర్ రెడ్డి గారిని పిలిచి అక్కడ కేర్ సెంటర్ ఓపెన్ చేయటం జరిగింది. మరి అది కొద్ది రోజులు మరి అక్కడికి కాపురం వెళ్ళటానికి కుదరకపోవటం వల్ల మరి ప్రతిరోజు ఆటో తోలుకుని అతని జీవనోపాధి చూసుకుంటూ, బాబాయ్ మరి నేను నెల నెల వెళ్ళి క్లాసులు పెట్టి మరి అక్కడ డెవలప్మెంట్ చేసుకుంటాను, మరి కాపురం వెళ్ళటానికంటే ఇప్పుడు వీలు పట్టలేదంటే సరే బాబా అన్నాను. అలాగే ప్రతిరోజు ఈ కష్టాన్ని కష్టపడుతూ ఆటో తోలుకుంటూ ఒక వ్యక్తి ప్రతి నెల వెళ్ళి క్లాసులు జరిపించాలంటే చూడండి ఎంత అద్భుతం. మరి అదే విధంగా కూడా అటువంటి డొక్కా సీతమ్మ గారు శాస్త్రమందు కూడా ప్రతి నెల అద్భుతంగా జరుగుతుంది. అలాగే ఎన్నో గ్రామాలు మనం అందరూ కూడా ధ్యాన ప్రసారం ప్రతి ఒక్కరికి తెలియనంటు వాళ్ళకి ధ్యానం చెప్పి ఆ డొక్కా సీతమ్మ గారు అలాగే భీమకండ గురించి ఇవన్నీ ప్రసారం చేస్తున్నాం. ఇంకా చాలామంది ఉన్నారు కాబట్టి టైం లేదు కాబట్టి మీ అందరికీ పేరు పేరు నా కృతజ్ఞతా భావం చెప్పుకుంటున్నాను.